చూస్తున్నారు కదా ఆ దోశలు ఇడ్లీలు ఎంత మెత్తగా ఉన్నాయో. మెత్తగా ఉండడమే కాదు, తింటుంటే టేస్ట్ కూడా అచ్చం మనం మినపప్పుతో చేసుకున్నట్టే ఉన్నది. చూడు ఎంత బాగుందో. అంటే ఇది దాంతో చేయలేదు అంటే దాంతో కాదులా, మన వంటల గురించి తెలుసు కదా, తీరొక్క తీరులో చేసుకొని తింటూ ఉంటాం, మీకు కూడా చెప్తూ ఉంటాం. గట్లనే గియ్యాల నేను చేసిన ఇడ్లీ అటుకులతోని చేసిన, ఇక దానికి మంచి సెట్ అయ్యే కాంబినేషన్లో చట్నీ చేసిన, ఇక సూపర్గా తింటూ ఉన్నా. ఇక గిదిని కోసం ముందుగా అయితే కటోర నిండా అటుకులు తీసుకొని మంచిగా మిక్సర్లో పోసేసిన. ఏమైనా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. నేను చూసుకున్న తర్వాత పోసిన. ఇక దాని తర్వాత ఇక దాంట్లో సగం అంతా గోధుమ రవ్వ తీసుకొని అది కూడా మిక్సీలో పోసిన. జర్ర వీడియోని లైక్ చేసి ఒక ఆడపిల్లకు సపోర్ట్ చేయరాదు, ఎందుకు గిట్లా చేస్తారు? మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, మీరు కూడా మంచిగా నేర్చుకోవచ్చు కొత్త కొత్త మంచి వంటలు మీరు ఇంట్లో చేసుకోవడానికి. ఇక గదే కటోరతో నీళ్ళు పోసి మంచిగా మిక్సర్ పట్టిన. కిందిది ఏందనుకుంటున్నారు? ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ జరంతా ఒక 10 నిమిషాల ముందే నానబెట్టాలి కదా. ఇక ఈ మిక్సీ పట్టేటప్పుడు జరంత నీళ్ళు పడుతూ ఉంటే మనకు ఇన్నని ఇన్నని నీళ్ళు పోసుకుంటూ దాన్ని మిక్సీ పట్టాలి. ఇక నాకు జరంత నీళ్ళు ఎక్కువైంది. మరి నీళ్ళు ఎక్కువైతే ఏం చేయాలి? ఇంతంత మళ్ళీ ఇడ్లీ రవ్వ పోసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇక నాకు తెల్లారినాక తెలిసింది కాబట్టి నేనేం చేసిన, కలిపి పెట్టి జర్ర అట్లా పోయి ఇట్లా వచ్చేసరికి ఇక అది అవుతుందిలే ఇంకొక 10 నిమిషాలు టైం అట్లా కూడా గ్యాప్ వస్తుంది కదా అని పోయినా వచ్చిన కలిపిన కథం దీన్ని మూత పెట్టి పక్కకు పెట్టేసి ఇక పోయి దబ దబ తానం చేసుకొని దేవునికి మొక్కేసిన వచ్చిన ఇడ్లీలు పెట్టాలి మరి పిల్లగాళ్ళు లేస్తారు కదా అనేసి ఇక కథం తీసిన గిన్నెకు అటు ఇటు ఇంత నూనె పెట్టిన కథం ఒక్కొక్క దాని మీద వేసుకుంటున్నా. ఇప్పుడు మనకు పిండి అనేది ఇక జోరుగా కాకుండా బరాబరుగా వచ్చింది. ఇక 15 నిమిషాల తర్వాత దించేసినాం. గింతనే అటుకుల ఇడ్లీ. కానీ ఎంత బాగున్నాయి తెలుసా, నార్మల్ దానికి దీనికి అయితే టేస్ట్ అయితే ఒక రకంగా ఉన్నది. ఇక అటుకులు అంటే ఇష్టం నా మా ఆయనకైతే మాత్రం దీని టేస్ట్ అయితే ఏమన్నా నచ్చిందా. మా పిల్లలు కూడా వెరైటీ టేస్ట్ ఉండేసరికి ఎప్పుడు 2 2 3 3 తినేటోళ్ళు మంచిగా హాయిగా వాళ్ళకి లెక్క లేకుండా తాపకింత తాపకింత తీసుకుంటూ తింటూనే ఉన్నారు. ఇక గిదీనికి సరిపడా చట్నీ అంటే మాత్రము పల్లీలను పుట్నాలు వేసి అబ్బా ఇక పిల్లలు మీరు ఇచ్చింది వదిలిపెట్టకుండా తింటారు. మా వాళ్ళు అయితే అట్లనే తిన్నారు. ఒక కొత్త వెరైటీ వంటనైతే నేను కూడా నేర్చుకున్నా. ఇలాంటి మన అకౌంట్లో బోలెడన్ని వీడియోలు చూడొచ్చు మీరు రోజు.